అలసిన మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ రెజిన్ ఏదో ఏంటి నా కోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ జబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ని ఉపుకు నా వెనుగు పగలింది. లేవని. లేవని. ముంది. చూస్తా. హలో గర్ల్స్. రారా నా కేరటరా. తినిస్తా ముందు నేను.. నేను.. నేను కాదు ముందు ఫస్ట్ వెళ్తాను ముందు.. లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కుమన్ Marmar, marmar, marmar <laughs> ah, mm, లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తుండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వయలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలియదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా మ్యామ్ నాకు తెలీదు అది ఎక్కడుందో వాట్ వాడికే తెలీదా కంపతీసి గాడు తేడాగాడ ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టు ఉంది అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చదువు చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు అలా ఎలా చంపుతావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒక్కే ఆధారం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏం ఇక్కడ మాట్లాడు హలో ఎవరో అయితే చిల్ల ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అయనది ఒక్కటి సోకటి కోల్కుల్యంది అయనది ఒక్కటి అయనది ఒక్కటి అంటే.. మీ చెల్లి కేం కాలేదు కాదు? అంటే.. సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నుంచి ఎలా చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా

బయటపడేద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చంపేది కూడా నువ్వే కదా ఓతో సైడ్ టైమెన్షన్ ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నాకుని కాలేదనుకోండి సూట్ కేసులో ఆడతో పాటు నిన్ను కప్పెట్టేస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటకి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

ఏరా రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ మమ్మల్ని యోర్గా రియాక్ట్ విత్ అంట చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్రే పోలీసులకి తెలిసిపోయిందా ఎక్కువ ఓవర్ యాక్టవ్ కానీ సరేనా వీడికి డౌట్ ఏ హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు

మీరు వెళ్ళండి మ్యామ్ ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన మహాల్లో లేరు నువ్వు ప్రతిదీ భూతత్వంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ चेक चेयर దే అలా నిలబడి చూస్తున్నా నాకెందుకో ఈ రూమ్ కి ఎవరు ఉచ్చివేల నా తపిస్తుందే నీ బొందే నీ బొందా నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడో చచ్చేదాకా తీసుకొచ్చా సరిపోలేదా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్లీజ్ డోంట్ టు ది సేమ్ థింగ్ నేను చేస్తామేమో భయంగా ఉంది అది కాదే నకెనకొ ఫీలింగ్ అలత్తు నూరు ముయి నూరు ముయి ముస్కుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం ఎలా మోద్దామని తెచ్చుకున్నామే ఎలా మోస్తున్నాం కర్మ కర్మ ప్రీ ల్యూస్ వేర్ రైట్ రాయ్ రేపు హైదరాబాద్ వెళ్ళిపోతున్నా ఏంటి రేపు మీ ఫ్రెండ్ పిల్లి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా అది తిన అమ్మమ్మ కొంచెం సీరియస్ చాలా సీరియస్గా ఉంది ఓ ప్లస్టిన్ పీస్ ఓ మై గార్డ్ ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అస్సలు రామురా బాబు మళ్ళీ రారా ఇప్పుడు మళ్ళీ షిప్ మునిపోద్దేమో రోజు నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి రెండే నిమిషాల్లో వేసేస్తా అది నా పవర్ వేస్తావా ఏం వేస్తావరా బొమ్మ ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా ఓకేనా ఓకే కార్ సీన్ ఏంట్రా జేమ్స్ కెమెరామన్ ఆఫ్ టైటానిక్ హీరోయిన్ చేసి వదిలేస్తావా ఏం చెప్పవా అన్ని నేనే చెప్పాలా సరే సరే ఫీల్ అవ్వకలే ఆ ఏముండదు రోజు కార్లు పట్టుకుంటే అంతా నీకే అర్థమైపోతుంది అబ్బా రోజ్ ఇలా కొట్టకు ఐ లవ్ నీకు నాకు లవ్ బెల్ బాయ్ అండ్ ఐ నీ ఎప్పుడైనా అద్దంలో ద పొద్దు రోజ్ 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 ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్ రోజ్